శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. skanda panchami kumara shasti కలిసి వచ్చిన అరుదైన రోజు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సుబ్రహ్మణ్య స్వామి సంపూర్ణమైన అనుగ్రహం కలిగి జాతక దోషాలన్నీ తొలగిపోతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే పంచమి తిథిని skanda panchami అనే పేరుతో పిలుస్తారు. అలాగే శుక్లపక్షంలో వచ్చే షష్ఠి తిథిని kumara shasti అనే పేరుతో పిలుస్తారు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఈ skanda panchami kumara shasti రెండు ఒకే రోజు వచ్చినాయి. తిథి ద్వయం ఏర్పడింది. పంచమి షష్ఠి కలిసి వచ్చినాయి. చాలా అరుదుగా ఇలా జరుగుతుంది. skanda panchami kumara shasti రెండు కలిసి వచ్చిన రోజు సుబ్రహ్మణ్య స్వామికి విపరీతమైన ప్రీతిపాత్రమైన రోజు. ఆ రోజు సుబ్రహ్మణ్యుణ్ణి పూజిస్తే కాలసర్పదోషాలు, నాగదోషాలు, కుజదోషాలు ఇవన్నీ తొలగింపజేసుకుని అద్భుత విజయాలు అందిపుచ్చుకోవచ్చు. skanda panchami kumara shasti కలిసి వచ్చిన రోజు సుబ్రహ్మణ్య స్వామిని ఎలా పూజించాలంటే, మీ ఇంట్లో ఆరు ముఖాలు ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి ఫోటో పూజ గదిలో పెట్టుకొని ఆ ఫోటోకి ఎర్రటి మందార పూలు ఒక మాలలాగా అలంకరించండి. అలాగే ఆ ఫోటో దగ్గర ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఆరొత్తులేసి దీపం పెట్టండి. సుబ్రహ్మణ్య స్వామికి ఆరు ముఖాలు ఉంటాయి కాబట్టి ఆ ఆరు ముఖాలకు సంకేతంగా ఆరు ఒత్తులు విడిగా వేసి దీపం పెట్టాలి. ఆ తర్వాత ఎర్రటి పూలతో సుబ్రహ్మణ్య స్వామి చిత్రపటానికి పూజ చేస్తూ ఓం శరవణ భవాయ నమః అనే మంత్రం ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. ఓం శరవణ భవాయ నమః. ఆ తర్వాత హారతిచ్చి దానిమ్మ పండు గింజలు, కందిపప్పుతో చేసిన పదార్థాలు నైవేద్యం పెట్టి అందరికీ పంచిపెట్టండి. ఇలా చేస్తే సుబ్రహ్మణ్య స్వామి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఆ రోజు వీలైతే మీ జాతక చక్రం సుబ్రహ్మణ్య స్వామి పాదాల దగ్గర ఉంచి పూజ చేసుకోండి. సుబ్రహ్మణ్య స్వామి జ్యోతిష శాస్త్రానికి అధిష్టాన దైవం. అందుకే జ్యోతిష శాస్త్రపరంగా జాతకంలో నవగ్రహ దోషాలు ఏమున్నా సరే అవన్నీ పోగొట్టే శక్తి సుబ్రహ్మణ్య స్వామికి ఉంటుంది. కాబట్టి ఆయన పాదాల దగ్గర మీ జాతక చక్రం పెట్టి పూజ చేసుకోండి. తర్వాత రోజు ఆ జాతక చక్రం తీసుకోండి, అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే భయంకరమైన అప్పుల బాధలు ఉన్న వాళ్ళు ఎవరైనా skanda panchami kumara shasti కలిసి వచ్చిన రోజు సుబ్రహ్మణ్య స్వామికి దేవాలయంలో బియ్యపు పిండితో అభిషేకం చేయించుకోండి. సుబ్రహ్మణ్య స్వామికి బియ్యపు పిండితో దేవాలయంలో అభిషేకం చేయించుకుంటే అతి త్వరలోనే మీకున్న భయంకరమైన అప్పుల నుంచి బయటపడచ్చు. అంతటి శక్తి సుబ్రహ్మణ్య స్వామికి ఉంటుంది. అలాగే skanda panchami kumara shasti ఈ రెండు కలిసి వచ్చిన రోజు సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకుని ఆరు ప్రదక్షిణలు చెయ్యండి. సుబ్రహ్మణ్య స్వామికి కొబ్బరి బోండా నీళ్లతో అభిషేకం చేయించుకుంటే సమస్త సంపదలు కలుగుతాయి.
అన్నాభిషేకం చేయించుకుంటే రాజవైభవం కలుగుతుంది. బ్రహ్మాండమైనటువంటి పదవులు లభించాలంటే అన్నాభిషేకం చేయించుకోవాలి. నిమ్మపండు రసంతో సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకుంటే అపమృత్యు అనేది ఉండదు. మంచి ఆయుష్, ఆరోగ్యము మీకు ఖచ్చితంగా కలిగి తీరుతాయి. అంతటి శక్తి ఆ రోజు చేసే సుబ్రహ్మణ్య స్వామి అభిషేకాలకు ఉంటుంది. భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్న వాళ్ళు కూడా ఎర్ర మందార పూలతో సుబ్రహ్మణ్య స్వామిని ఆ రోజు పూజిస్తే గొడవలన్నీ క్రమక్రమంగా తగ్గిపోతాయి. అలాగే స్కంద వ్రతం అని ఒక వ్రతం ఉంటుంది. చేయగలిగిన వాళ్ళైతే ఆ రోజు ఆ వ్రతం కూడా చేయొచ్చు. మంచినీళ్ళు మాత్రమే స్వీకరించి ఉపవాసం ఉండటం చాలా కష్టం, కానీ ప్రయత్నించండి. మంచినీళ్ళు మాత్రమే ఆ రోజంతా స్వీకరిస్తూ ఉపవాసం ఉండి మర్నాడు ఎవరికైనా భోజనం పెట్టి మీరు ఆహారం స్వీకరిస్తే ఈ ప్రత్యేకమైన వ్రతం వల్ల సుబ్రహ్మణ్య స్వామి జీవితం మొత్తం మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. అంతటి శక్తి skanda panchami, kumara shasti కలిసి వచ్చిన రోజుకుంది. ఈ విధి విధానాలు పాటించండి, సుబ్రహ్మణ్యుడి అనుగ్రహానికి పాత్రులు కండి. మీరు నిత్య జీవితంలో తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల వల్ల సతమతమైపోతున్నారా? కుటుంబ పరంగా సమస్యలు ఎదుర్కొంటూ అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నారా? ఆరోగ్యపరమైన సమస్యలతో బాధలు పడుతున్నారా? దైనందిన జీవితంలో మీకు ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అతి సులభమైనటువంటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అత్యంత శక్తివంతమైనటువంటి, అత్యంత సులభతరమైనటువంటి పరిష్కార మార్గాల కోసం మా Machiraju Bhakti Channel వీడియోస్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.